Yanam స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ Puducherry హోంమంత్రి నమశివాయ తన నివాసంలో కలిసి యానాంలో ఉన్న వివిధ అంశాలపై చర్చలు జరిపారు. ముఖ్యంగా విద్యాశాఖలో పనిచేస్తున్న మిల్క్ బాయిలర్కి పద్దెనిమిది వేల రూపాయలు జీతం పెంచుతున్నట్లు గత అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇప్పటి వరకు వారికి జీతాలు పెంచకపోవడంపై కారణాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం హోంమంత్రి మాట్లాడుతూ ఇప్పటికే సుమారు మూడు సార్లు గవర్నర్కి ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగిందని, వారికి అతి త్వరలోనే ప్రభుత్వం నుండి తీపి కబురు అందుతుందని, మిల్క్ బాయిలర్స్ ఎవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదని నమశివాయ తెలిపారని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు. విద్యాశాఖలో పనిచేస్తున్న కొంతమంది టీజీటీ ఉపాధ్యాయులను ప్రతి సంవత్సరం వారిని రెన్యువల్ పద్ధతిలో వారికి ఉపాధి కల్పిస్తున్నారు తప్ప వారికి శాశ్వత పరిష్కారం లేకుండా కొత్త నోటిఫికేషన్ ద్వారా మరికొందరిని నియమించడం జరిగింది. ప్రస్తుతం విధుల్లో ఉన్న వారికి కూడా శాశ్వత పరిష్కారం అందించి వారిని పర్మనెంట్ చేయాలని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ కోరటం జరిగింది. అదేవిధంగా పేరా టీచర్స్కు సంబంధించిన అంశాలపై దృష్టి సారించాలని కూడా హోంమంత్రిని కోరటం జరిగింది. సానుకూలంగా స్పందించిన హోంమంత్రి నమశివాయ వారికి ప్రభుత్వ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత వారికి నిర్ణయం తీసుకోమన్నారని, ప్రభుత్వం వారికి పూర్తి స్థాయిలో న్యాయం చేసే దిశగా ఉందని హోంమంత్రి హామీ ఇచ్చినట్లు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు. యానాంలో ఉన్న పలు ప్రభుత్వ పాఠశాలలను విలీనం చేస్తున్నట్లు ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలిసిందని, దానిని ఉపసంహరించుకోవాలని హోంమంత్రిని కోరటం జరిగిందని హోంమంత్రి స్పందించి ఇప్పటికీ ప్రభుత్వం పలు పాఠశాలల విలీనం చేసే ఆలోచన లేదని, ఇది చాలా సున్నితమైన అంశం కావటం వలన దీనిపై కమిటీలు వేసి మరియు ఆయా ప్రాంతాల విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు అభిప్రాయాలు మరియు ప్రజా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని, అప్పట్లో విలీనం చేసే అవకాశం లేదని హోంమంత్రి తేల్చి చెప్పినట్టు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.